నిపుణుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్ బోధించు సమీకరించు పోరాడు గత ప్రభుత్వం పోలవరం నుంచి పిల్ల కాలువ దాకా అన్ని విస్మరించింది సర్కార్ నిర్లక్ష్యంతో గేట్లు కొట్టుకుపోయాయి కరువు రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా బడ్జెట్ లో పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు కేటాయిస్తున్నాం ఏపీలో రైతుల జీవితాల్లో వెలుగులు నింపే పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టాం గత ప్రభుత్వం పెట్టి వెరిన నాలుగు వేల ఆరు వందల కోట్ల బకాయిలను మేము చెల్లించాము ఆర్థిక శాఖ మంత్రి పయ్యవల కేశవ్ ఈ రంగాన్ని విధ్వంసం చేసింది నీటి కోసం ఎదురు చూసే రాయలసీమ ఉత్తరాంధ్ర రైతులను నట్టేట ముంచింది జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టు మొదలుకుని పల్లెల్లో పిల్ల నిర్వహణను కూడా సరిగ్గా పట్టించుకోకుండా వదిలేసింది నిర్లక్ష్యం వల్ల గత ప్రభుత్వం హయాంలో కొట్టుకుపోయిన డ్యాంలని చూశాం వాటి వైపు కన్నెత్తి చూడని పాలకుడిని చూశాం మరోవైపు తుంగభద్ర డ్యామ్ లో గేట్లు కొట్టుకుపోతే తెల్లారక ముందే పొరుగు రాష్ట్రానికి పరుగులు పెట్టించిన నేటి పాలకుణ్ణి చూస్తున్నాం ఇది మాకున్నటువంటి చిత్తశుద్ది గరిష్ట స్థాయిలో వేల కోట్ల రూపాయలకు బిల్లుల బకాయిలు ఉండడంతో అన్ని సాగునీటి ప్రాజెక్టుల పురోగతి కుంటుపడింది తమ కక్ష సాధింపు రాజకీయాలలో భాగంగా గత ప్రభుత్వం దీర్ఘకాలంగా నిలిపివేసిన నీరు చెట్టు బిల్లులు సైతం ఇందులో ఉన్నాయి నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించి మా ప్రభుత్వం నిలిచిపోయిన ప్రాజెక్టులను పునరుద్ధరించింది మిగిలిన బిల్లులను కూడా త్వరలోనే చెల్లించనుందాం పోలవరం ప్రాజెక్టు ప్రస్తుత మరియు భావితరాల ప్రజలకు జీవితాలను మెరుగుపరుస్తుందని అలాగే రాయలసీమ ప్రాంతం మరియు ఉత్తర కోస్తా జిల్లాల భవిష్యత్తును మారుస్తుందని మా ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది భవిష్యత్తును తీర్చిదిద్ది వ్యవసాయాన్ని పరిరక్షించి మన రాష్ట్రాన్ని నీటి భద్రత గల కరువు రహిత రాష్ట్రంగా మార్చే శక్తి ఈ ప్రాజెక్టుకు ఉంది మా ప్రభుత్వం ఈ ప్రాజెక్టు మొదటి దశగాను కేంద్ర ప్రభుత్వం నుండి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలను పొందగలిగింది ఇప్పటికీ డెబ్బై మూడు శాతం పురోగతిని సాధించిన ఈ ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తిగానుంది గోదావరి జలాలు ఏటా రెండు వేల టిఎంసీ ల నీరు సముద్ర పాలవుతున్న పరిస్థితి ఓవైపు నీరు లేక ఎడారిగా మారుతున్న రాయలసీమ ప్రాంతం మరోవైపు నీటిని సద్వినియోగం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ ను కరువు రహిత రాష్ట్రంగా మారుస్తూ రైతుల జీవితాలలో వెలుగు నింపే దిశగా బృహత్తరమైన పోలవరం బనకచర్ల నదుల అనుసంధాన ను మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వీకారం చుట్టారు దీనికోసం ప్రణాళికలు రూపొందించే ప్రక్రియ ప్రారంభమైంది ఈ బృహత్తరమైన ప్రాజెక్టుకు అవసరమయ్యే వేల కోట్ల రూపాయలను తమకూర్చుకోవడానికి ఉన్న అన్ని అవకాశాలను గౌరవ ముఖ్యమంత్రి గారు అన్వేషిస్తున్నారు దీనిలో భాగంగా గోదావరి నది నుండి రెండు పేల టీఎంసీల వరద నీటిని మళ్లించడం ద్వారా ఈ ప్రాజెక్టు సాకారం కావాలని చంద్రబాబు గారి కలలు నిజమవ్వాలని మనం అందరం కోరుకుందాం పెండింగ్ బిల్లుల చెల్లింపుతో పాటు సుపరిపాలన అందించడం వలన పలు ప్రాజెక్టుల పురోగతి మళ్లీ పట్టాలెక్కింది వీటిలో జల సవంతి ప్రాజెక్టు వెడల్పు చేసే పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు చింతలపూడి ఎత్తిపోతల పథకం స్టేజ్ టూ లోని బొడ్డేపల్లి రావు వంశధార ఫేజ్ టూ పనులు వివిధ దశల్లో ఉన్నాయి ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి జల వనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్ల రూపాయలు కే టైమ్ పను